నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTV. నేను మిలాసియా. తెలంగాణ గవర్నర్ తమిళిసై గారు తొలి అసెంబ్లీ సమావేశాల్లో ప్రసంగించడం జరిగింది. సో అందులో ముఖ్యంగా తను టీఎస్పీఎస్సి ద్వారా 2 లక్షల ఉద్యోగాలు నింపుతున్నామని ప్రకటించారు. ప్రభుత్వం ఏదైతే అమలు చేయాలనుకుంటుందో వాటి యొక్క ఉద్దేశాలను ఆవిడ ఉద్దేశిస్తూ చదవడం జరిగింది. అందులో ముఖ్యంగా యువత, మునుపున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, నిరుద్యోగులు చాలా వరకు అసంతృప్తి చెందారు. వారందరూ ఒక యువత ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కాంగ్రెస్కి ఓటు వేయడం జరిగింది. ఒక రకంగా కాంగ్రెస్ గెలవడానికి కారణం కూడా 6 గ్యారెంటీల్లో ముఖ్యంగా ఉద్యోగుల భర్తీ కావచ్చు, లేకపోతే 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామన్న కావచ్చు, నిరుద్యోగులకు ఆసరా కల్పిస్తామన్న ఒక గ్యారంటీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బెనిఫిట్ అయింది. కాంగ్రెస్ గెలవడానికి అదొక మెట్టుగా నిలిచిందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం నిరుద్యోగులు ఎంత బాధపడ్డారో, ఎంత అవస్థలు పడ్డారో ప్రతి ఒక్కరూ చూశారు. ప్రవళిక విషయం మరొక్కసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. ప్రవళిక లాంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మరీ ఇంకొకసారి అటువంటి ఆత్మహత్యలకు పాల్పడకూడదన్న ఒకే ఒక రీజన్తో, ఒకే ఒక కారణంతో టీఎస్పీఎస్సీలో కూడా ప్రక్షాళన చేయడానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూనుకున్నారు. అందులో భాగంగానే మెగా డిఎస్సి, ఎస్ మీరు వింటున్నది అక్షరాల నిజం, మెగా డిఎస్సి కూడా త్వరలో ప్రారంభం కానుంది. సో ఎన్నో ఉద్యోగాలు రాబోతున్నాయి, ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నారు. సో 2 లక్షల ఉద్యోగాలు, ఇందాక నీకు చెప్పినట్లు ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 2 లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఆ నోటిఫికేషన్స్ కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇదివరకు అట్లా పేపర్ లీకేజీలు కావచ్చు, లేకపోతే పేపర్ క్యాన్సిల్ అయిపోవడం, నోటిఫికేషన్లో క్యాన్సిల్ అయిపోవడం, అసలు నోటిఫికేషన్లో రిలీజ్ కాకపోవడం, ఇటువంటి సమస్యలన్నింటికీ చెక్ పెట్టడానికి అధికారులతో సమీక్షలు నిర్వహించి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో అదే నిర్ణయాన్ని ఇవాళ మనకు తమిళిసై గారు ప్రసంగంలో కూడా ప్రకటించడం జరిగింది, మెగా డిఎస్సి. సో ఇది అద్భుతమైన అవకాశం నిరుద్యోగులందరికీ. సో చక్కగా అందరూ ఏ నోటిఫికేషన్స్ అయితే పడ్డాయో దానికి సంబంధించిన విద్యను కానీ దానికి సంబంధించిన పేపర్స్ కానీ ఖచ్చితంగా అందరూ హ్యాపీగా చదువుకొని ఆ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. సో ఇంకొక ప్రవళిక లాగా ఎవరూ మారకూడదు అన్న ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి జాబ్ మేళాను సృష్టించాడు. జాబ్ క్యాలెండర్ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్లు, అలాగే నోటిఫికేషన్స్, మెగా డిఎస్సి, సో 2 లక్షల ఉద్యోగాలు, ఇవన్నీ త్వరితగతిన అమలు చేయాలి. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రమాణ స్వీకారం చేసిన 2 వారాలకే 2 గ్యారంటీలు అమలు చేశారు. అందరికీ తెలిసిన విషయమే. అందులో ఒకటేమో బస్సు ప్రయాణం ఫ్రీ మహిళలకు రవాణా సంబంధించి, అండ్ అలాగే ఇంకోటి ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉన్నది 10 లక్షలకి పునరుద్ధరీకరించారు. దాంతోపాటు ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్కి చాలా కసరత్తులు స్టార్ట్ చేసేసారు, నిబంధనలు కూడా ఇచ్చారు, అది కూడా ఒక పక్కన స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఉద్యోగాలకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఖచ్చితంగా మనము ఈ 5 నెలల్లో ఏదైతే మనం అనుకుంటున్నామో 6 గ్యారెంటీలు ఖచ్చితంగా తీరుస్తారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే 100 డేస్లోనే 6 గ్యారెంటీలు అమలు అవుతాయి అనేది అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే అంత దూకుడు తత్వాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము తీసుకొస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే 2 లక్షల రైతు రుణమాఫీ. ఇది వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చూసుకుంటే 1 లక్ష రైతు రుణమాఫీ చేస్తామన్నారు. బట్ రైతులందరూ చాలా నిరాశకు గురయ్యారు. విడతల వారీగా మేము ఆ రుణమాఫీ చేస్తామన్న బీఆర్ఎస్ ప్రభుత్వము ఫెయిల్ అయింది. సో అలా అవ్వకూడదు అని చెప్పి ఖచ్చితంగా 2 లక్షల రైతులు 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి కంకణం కట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇదివరకు ఏవైతే మనం అనుకున్నామో గ్యారంటీలు అవన్నీ త్వరితగతిన ఆయన అమలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దాంతోపాటు రైతులకు కూడా 2 లక్షల రైతు రుణమాఫీ అయితే చేస్తారు. సో ఇదివరకు నేను చెప్పినట్లు రైతులు కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. ఎంతో ఆశగా చూశారు బీఆర్ఎస్ ప్రభుత్వం వైపు, ఖచ్చితంగా 1 లక్ష మాకు రుణమాఫీ చేస్తారు, అందులోనూ వాళ్ళు చెప్పినట్టుగా విడతల వారీగా చేస్తాము అని చెప్పారు. ఏ ఒక్క విడతలో కూడా వాళ్ళు రుణమాఫీ అనే ప్రసక్తే తీసుకురాలేదు. అండ్ అలాగే రైతు బంధు అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో రైతు భరోసాగా మార్చి దాంట్లో కూడా కొన్ని కసరత్తులు చేస్తున్నారు, కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. సో నిజంగానే ఆనాడు రైతుల అసంతృప్తి, నిరుద్యోగుల అసంతృప్తే ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి ముఖ్య కారణాలైపోయాయి. సో ఎవరైతే నిరుద్యోగంతో బాధపడుతున్నారో నోటిఫికేషన్స్, జాబ్ క్యాలెండర్స్ ఇవన్నీ రిలీజ్ అవుతూ ఉన్నాయి. చక్కగా అందరూ చదువుకొని హ్యాపీగా ఉద్యోగాలు చేసుకోవాలి అన్నట్టుగా అందరూ అనుకుంటున్నారు. నిజంగా ఈ 2 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నిర్వహిస్తారు. ఒకవేళ నిర్వహించకపోతే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ప్రశ్నించడానికి. సో ఇప్పుడైతే మెగా డిఎస్సి అండ్ 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో మన తెలంగాణ గవర్నర్ తమిళిసై గారు ప్రసంగించిన వాటిలో ప్రకటించడం జరిగింది. ఆవిడ కేవలం ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఆ మేనిఫెస్టోని కానీ ఇవి కానీ ప్రతి ఒక్కటి ఆవిడ ప్రసంగించడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఈ 2 వారాలు 3 వారాలు రేవంత్ రెడ్డి గారి పరిపాలన కావచ్చు, కాంగ్రెస్ పరిపాలన కావచ్చు ఎలా ఉండబోతోంది అని చూసుకున్నట్లయితే నిజంగానే ప్రతి ఒక్కటి గ్యాస్ సిలిండర్స్ 500ది కూడా చాలా ఏమంటారు సోషల్ మీడియాలో వదంతులు వినిపించాయి. అవి కూడా అలాంటి వదంతులు ఏం లేవు, మేము చక్కటి గైడ్ లైన్స్తో వస్తాము, అప్పుడే మీరు నమ్మండి, ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ కూడా 500కి ఇస్తాము. అండ్ ఆల్రెడీ బస్సులో ఫ్రీ ప్రయాణం చేస్తున్నారు మహిళలు. అండ్ దాంతోపాటు ఆరోగ్యశ్రీ కూడా ఆల్రెడీ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పునరుద్ధరీకరించేశారు. ఇప్పుడు రైతుల సంక్షేమం గురించి ఆలోచిస్తున్నారు, దాంతోపాటు మెగా డిఎస్సి కూడా ఆలోచిస్తున్నారు. సో ఆల్మోస్ట్ సంక్షేమం వైపు అడుగులు వేస్తున్నారు. సో అందరూ అనుకున్నది ఏంటంటే ఓకే సంక్షేమం ఇస్తారు, ఎలా ఇస్తారు, డబ్బులు సరిపోతాయా లేదా అన్న ఒక ప్రశ్న అయితే అందరిలో తలెత్తింది. సంక్షేమం ఇస్తూనే దాంతోపాటు అభివృద్ధి కూడా చేయాలి, సో దానికి కాస్త టైం పడుతుంది అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో సంక్షేమం, అభివృద్ధి రెండు సమన్వయంగా ఆయన ముందుకు తీసుకెళ్తారు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను, రియల్ ఎస్టేట్ కూడా పడిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే, రేవంత్ రెడ్డి గారు వస్తే అని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిందే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో. సో నాకు తెలియని రియల్ ఎస్టేటా అని ఒక సందర్భంలో కూడా ఆయన చెప్పడం జరిగింది.
సో రియల్ ఎస్టేట్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు నిరాశపడడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే ఆయన రియల్ ఎస్టేట్ని కూడా ఇంతకు ఇంత పదింతలుగా తను అభివృద్ధి చేస్తాడు. సో సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలుగా ఆయన ఖచ్చితంగా నిర్వహిస్తాడు అండ్ పరిపాలన కూడా సూపర్గా చేస్తాడు అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే తమిళిసై గారు ప్రకటించినట్టు మెగా డీఎస్సీ అనేది కూడా రాబోతోంది. దాంతోపాటు రైతులకు 2 లక్షల రుణమాఫీ కూడా జరగబోతోంది. ఒకటి కాదు, రెండు కాదు, 2 లక్షల ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి. సో యువత ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు దీని మీద, అండ్ రైతులు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇవి అమలు జరుగుతాయని ఈరోజు నేను మీకు చెప్తున్నాను. Thank you.